హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to shanvis vlogs. అదేంటి పాత చాట చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, మన ఇంట్లో ఉన్న పాత చాటల్ని కొత్తగా ఎలా తయారు చేయాలో ఆ టిప్ ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. చూడండి, ఇదైతే నేను ఎయిట్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను. ఇలా అయిపోయింది. వీటిని కొత్తగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక కప్పు మెంతుల్ని బౌల్లోకి తీసుకోండి. కట్ చేసుకున్న న్యూస్ పేపర్ని యాడ్ చేయండి. తగినన్ని వాటర్ని వేయండి. ఒక టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుందాము. పసుపునైతే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలండి. కలర్ అయితే కనుక నెక్స్ట్ మనం మిక్సీలో వేసేటప్పుడు అప్పుడు కలర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, మార్నింగ్ అయితే బాగా నానిపోయాయి. వీటిని ఒక మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుందాము. షిఫ్ట్ చేసుకున్న తర్వాత మిగిలిన వాటర్ని గ్రైండ్ చేసుకోవడానికి వాడుకోండి. చూడండి, ఈ వాటర్ని యూస్ చేసి మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా చేసుకోండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న చాటల్ని తీసుకొని మొత్తం గ్యాప్ లేకుండా కంప్లీట్గా అప్లై చేయాలి. ఈ పేస్ట్ని మొత్తం చాటకి గ్యాప్ లేకుండా అప్లై చేయండి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు అప్పుడే తెలిసిపోతుందండి. ఒకవేళ పసుపు సరిపోలేదనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. లేదా బయట దొరికే కలర్నైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే పసుపును వాడానండి, అది మీ ఆప్షనల్. చూడండి, ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం కంప్లీట్గా అప్లై చేయండి. ఇలాగే మన దగ్గర ఉన్న అన్ని చాటలకి అప్లై చేసుకొని నీడలోనే ఆరబెట్టాలి. ఒక టూ త్రీ డేస్కి బాగా ఆరిపోతుందండి. వీటిని ఎండలో ఆరబెట్టకూడదు. ఎండలో ఆరబెట్టడం వల్ల కలర్ షేడ్ అవుతుంది. చూడండి, మొత్తం అప్లై చేయడం అయితే అయిపోయింది.
ఇలా అప్లై చేసుకొని ఇంట్లోనే నీడకు ఆరబెట్టుకోండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూడండి నా chata ఎంత బాగా ఆరిపోయిందో. Thank you for watching.